Formula E car race కేసులో ఈడీ దూకుడు పెంచింది. ఇప్పటికే ఈ కేసులో పలువురికి ఈడీ నోటీసులు జారీ చేసింది. రేపు మాజీ మంత్రి కేటీఆర్ ఈడీ విచారణకి హాజరు కావాల్సి ఉంది. అయితే కేటీఆర్ ఈడీ విచారణకి హాజరవుతారా లేదా అనే సస్పెన్స్ ఇంకా కొనసాగుతోంది. రేపటి విచారణకు కేటీఆర్ హాజరైతే కేసుకి సంబంధించి ఏ ఏ ప్రశ్నలని అధికారులు సంధిస్తారోనని ప్రజల్లో ఉత్కంఠ నెలకొంది. ఒకవేళ కేటీఆర్ రేపటి విచారణకు ఈడీ ముందు హాజరు కాకపోతే ఆ సంస్థ తదుపరి ఏం చర్యలు తీసుకోనుందనే టెన్షన్ నెలకొంది. మరోవైపు ఈడీ విచారణకి మరికొంత సమయం కోరే యోచనలో కేటీఆర్ ఉన్నట్టు తెలుస్తోంది. ఏదేమైనా ఇతర నిందితులు బేలన్ రెడ్డి, అరవింద్ కుమార్ల కంటే ముందే కేటీఆర్ ని ఈడీ ప్రశ్నించనుండటంతో అధికారులు ఎలాంటి వివరాలు ఆరా తీయనున్నారు అనే ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఐఏఎస్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఈడీ వదలటం లేదు. ఈ కేసులో వీరిద్దరూ తప్పక విచారణకి హాజరు కావాల్సిందేనని పట్టుబడుతోన్నారు. ఈ క్రమంలో ఐఏఎస్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలకు మరోసారి ఈడీ నోటీసులు జారీ చేసింది. జనవరి ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఇద్దరు తప్పకుండా హాజరు కావాలని ఈడీ అధికారులు ఇచ్చిన నోటీసుల్లో పేర్కొన్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో విచారణకి హాజరు కావాల్సిందిగా ఈడీ అధికారులు ఐఏఎస్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలకు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన నోటీసులు ఇచ్చింది. జనవరి రెండున బిఎల్ఎన్ రెడ్డి, జనవరి మూడున అరవింద్ కుమార్లు హాజరు కావాల్సిందిగా నోటీసుల్లో పేర్కొంది. అయితే ఈడీ విచారణకు బిఎల్ఎన్ రెడ్డి డుమ్మా కొట్టారు. విచారణకు రావటానికి మరింత సమయం కావాలని బిఎల్ఎన్ రెడ్డి కోరారు. ఈ మేరకు కేసు దర్యాప్తు జరుపుతున్న అధికారికి ఆయన మెయిల్ పంపారు. అటు ఐఏఎస్ అరవింద్ కుమార్ కూడా ఈడీ విచారణకి హాజరు కాలేనని ఇటీవల ఈడీ అధికారులకు మెయిల్ పెట్టారు. ప్రస్తుతం విచారణకు రాలేనని కొద్ది రోజులు సమయం కావాలంటూ ఈడీ అధికారులకు అరవింద్ కుమార్ విజ్ఞప్తి చేశారు. బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్ విజ్ఞప్తులపై స్పందించిన ఈడీ అధికారులు ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో తదుపరి విచారణకు రావాలని మరోసారి నోటీసులిచ్చింది. తెలంగాణలో ప్రకంపనలు సృష్టిస్తున్న ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో K T R A one, I A S Arvind Kumar A two, B L N Reddy A త్రీగా ఉన్నారు. అయితే కార్ కేసులో ఫెమా నిబంధనలు ఉల్లంఘించినట్టు ఈడీ పేర్కొంది. ఇందులో భాగంగానే ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసినట్టు అధికారులు తెలిపారు. యాభై ఐదు కోట్ల విదేశీ కంపెనీ ఎఫ్ఈఓకి సంబంధించిన బదిలీలపై వీరిని ఈడీ విచారించనుంది.
Formula E car కేసులో ఈడీ దూకుడు పెంచింది. ఇప్పటికే ఈ కేసులో పలువురికి ఈడీ నోటీసులు జారీ చేసింది. రేపు మాజీ మంత్రి కేటీఆర్ ఈడీ విచారణకి హాజరు కావాల్సి ఉంది. అయితే కేటీఆర్ ఈడీ విచారణకి హాజరవుతారా లేదా అనే సస్పెన్స్ ఇంకా కొనసాగుతోంది. రేపటి విచారణకి కేటీఆర్ హాజరైతే కేసుకి సంబంధించి ఏ ఏ ప్రశ్నలని అధికారులు సంధిస్తారోనని ప్రజల్లో ఉత్కంఠ నెలకొంది. ఒకవేళ కేటీఆర్ రేపటి విచారణకు ఈడీ ముందు హాజరు కాకపోతే ఆ సంస్థ తదుపరి ఏం చర్యలు తీసుకోనుందని టెన్షన్ నెలకొంది. మరోవైపు ఈడీ విచారణకి మరికొంత సమయం కోరే యోచనలో కేటీఆర్ ఉన్నట్టు తెలుస్తోంది. మరి ఏదేమైనా ఇతర నిందితులు బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్ల కంటే ముందే కేటీఆర్ ని ఈడీ ప్రశ్నించనుండటంతో అధికారులు ఎలాంటి వివరాలు ఆరా తీయనున్నారనే ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఐఏఎస్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఈడీ వదలటం లేదు. ఈ కేసులో వీరిద్దరూ తప్పక విచారణకి హాజరు కావాల్సిందేనని పట్టుపడుతోంది. ఈ క్రమంలో ఐఏఎస్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలకు మరోసారి ఈడీ నోటీసులు జారీ చేయడం జరిగింది. జనవరి ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఈ ఇద్దరు తప్పకుండా హాజరు కావాలని ఈడీ అధికారులు ఇచ్చిన నోటీసుల్లో పేర్కొన్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో విచారణకి హాజరు కావాల్సిందిగా ఈడీ అధికారులు ఐఏఎస్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలకు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే జనవరి రెండున బిఎల్ఎన్ రెడ్డి, జనవరి మూడున అరవింద్ కుమార్లు హాజరవ్వాల్సిందిగా ఆ నోటీసుల్లో పేర్కొంది. ఈ ఈడీ విచారణకి బిఎల్ఎన్ రెడ్డి డుమ్మా కొట్టారు. విచారణకి రావడానికి మరికొంత సమయం కావాలని బిఎల్ఎన్ రెడ్డి కోరారు. ఈ మేరకు కేసు దర్యాప్తు జరుపుతున్న అధికారికి ఆయన మెయిల్ పంపారు. అటు ఐఏఎస్ అరవింద్ కుమార్ కూడా ఈడీ విచారణకి హాజరు కాలేనని ఇటీవల ఈడీ అధికారులకు మెయిల్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం విచారణకి రాలేనని, కొద్ది రోజులు సమయం కావాలంటూ ఈడీ అధికారులు అధికారులకు అరవింద్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఇక బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్ విజ్ఞప్తులపై స్పందించిన ఈడీ అధికారులు ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో తదుపరి విచారణకు రావాలని మరోసారి నోటీసులిచ్చింది. తెలంగాణలో ప్రకంపనలు సృష్టిస్తున్న ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ ఏ వన్ గా ఉన్నారు. ఐఏఎస్ అరవింద్ కుమార్ ఏ టూగా, బిఎల్ఎన్ రెడ్డి ఏ త్రీగా ఉన్నారు. అయితే ఈ కార్ రేస్ కేసులో ఫెమా నిబంధనలు ఉల్లంఘించినట్టు ఈడీ పేర్కొంటోంది. ఇందులో భాగంగానే ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసినట్టు అధికారులు తెలిపారు. యాభై ఐదు కోట్ల విదేశీ కంపెనీ ఎఫ్ఈఓకి సంబంధించిన బదిలీలపై వీరిని ఈడీ విచారించనుంది.